akhanda 2 వాయిదా పడ్డంతో ఇప్పుడు కొత్త డేట్ ఏది అనే దానిపైన పెద్ద ఎత్తున లెక్కలు వేస్తున్నారు. నిర్మాతల ముందు ఏ రోజుతో ఉన్నదొక సమస్య అయితే అది సాల్వ్ అయిన తర్వాత మళ్ళీ రిలీజ్ డేట్ను సెలెక్ట్ చేసుకోవడం మరో బిగ్ ఛాలెంజ్. ప్రధానంగా మూడు ఆప్షన్లు కనిపిస్తున్నాయి. అయితే ఇందులో ఏది ఎంచుకుంటే సినిమాకు బయ్యర్లకు లాభం అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. కేవలం సెలవులను చూసుకుంటే సరిపోదని, అసలు సమస్య వేరే ఉందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. akhanda 2 వాయిదా పడ్డం అనేది కేవలం ఒక డేట్ మారడం మాత్రమే కాదు, సినిమా బిజినెస్ లెక్కలన్నీ తల్లకిందులు చేసిన వ్యవహారం. ఇప్పుడు నిర్మాతలు కొత్త రిలీజ్ డేట్ కోసం చూస్తున్నారంటే వారు రెండు దారుల మధ్య నలిగిపోతున్నారు. ఒకటి, భారీ ఓపెనింగ్స్ ఇచ్చే క్రిస్మస్. రెండు, సేఫ్గా గట్టెక్కించే డిసెంబర్ 12. ఈ రెండింటిలో ఏది ఎంచుకుంటారనేది ఇప్పుడు ఇండస్ట్రీలో ఇంట్రెస్టింగ్గా మారిన చర్చ. మామూలుగా అయితే ఏ స్టార్ హీరో అయినా పండగ డేట్కే ఓటు వేస్తారు. హాలిడేస్ కూడా ఉంటాయి, ఓపెనింగ్స్ ఓ రేంజ్లో వస్తాయి. కానీ ఇక్కడే ఒక పెద్ద సైకలాజికల్ లాక్ ఉంది. సినిమా ఇప్పుడు హాట్ టాపిక్గా ఉంది. దీన్ని ఇలాగే ఉంచి మరో 20 రోజులు క్రిస్మస్ వరకు వెయిట్ చేస్తే ఆడియన్స్లో ఆ వేడి తగ్గిపోతుంది. చల్లబడిన ఇనుముని మళ్ళీ వేడి చేయడానికి మళ్ళీ కోట్లు ఖర్చు పెట్టి ప్రమోషన్స్ చేయాలి. అది నిర్మాతలకు తలకు మించిన భారం. ఇక మరోవైపు ఆర్థిక పరమైన కోణం చాలా కీలకం. ఈ సినిమా పైన దాదాపు 100 కోట్లకు పైగా మార్కెట్ జరిగింది. బయ్యర్లు బయట నుంచి వడ్డీలకు తెచ్చి పెట్టుబడులు పెట్టారు. ఇప్పుడు క్రిస్మస్ వరకు ఆగడం అంటే ఆ వడ్డీలు కొండలాగా పెరిగిపోతాయి. ఓపెనింగ్స్ ఎంత వచ్చినా ఈ వడ్డీల భారం లాభాలను తినేస్తుంది. అందుకే బయ్యర్లు రికార్డుల కంటే రికవరీ వైపే మొగ్గు చూపుతున్నారు. ఈ కోణంలో చూసినా డిసెంబర్ 12 అనేది గోల్డెన్ డేట్ లాగా కనిపిస్తోంది. పండగ సెలవులు లేకపోవచ్చు, కానీ సినిమాకు లాంగ్ రన్ అయితే దొరుకుతుంది. ఇక మాస్ సినిమాలకు కావాల్సింది లాంగ్ రన్. డిసెంబర్ 12న వస్తే సంక్రాంతి వరకు దాదాపు నెల రోజులు థియేటర్లు ఖాళీగా ఉంటాయి. మెల్లగా పికప్ అయినా సేఫ్ అయిపోతారు. అదే 25న వస్తే సంక్రాంతి సినిమాల తాకిడికి థియేటర్లు ఖాళీ చేయాల్సి వస్తుంది. ఇక మధ్యలో ఉన్న డిసెంబర్ 19 ఆప్షన్ అనేది అటు ఇటు కాని సిచ్యువేషన్. అటు లాంగ్ రన్ దొరకదు, ఇటు పండగ అడ్వాంటేజ్ కూడా పూర్తిగా ఉండదు. పైగా మిగతా సినిమాల రిలీజ్లకు డిస్టర్బ్ చేసినట్టు అవుతుంది. అందుకే ఇండస్ట్రీ వర్గాలు ఈ డేట్ను పెద్దగా సీరియస్గా తీసుకోవడం లేదు. అఖండ నిర్మాణ సంస్థ 14 రీల్స్ ప్లస్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ నిర్మాణ సంస్థ ఆర్థిక సమస్యలను పరిష్కరించలేదని, చేసి ఉంటే ఇబ్బంది ఉండేది కాదని కొందరు నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. దీంతో బాలయ్య అభిమానులు రెస్పాండ్ అవుతున్నారు, క్లియర్గా వివరిస్తున్నారు కూడా. వారి ప్రకారం బాలయ్య ఈ సినిమా నిర్మించేందుకు ఛాన్స్ ఇచ్చాడు, సినిమాను బాగా ప్రమోట్ చేశారు, మంచి బజ్ని క్రియేట్ అయ్యేలాగా చేశారు. కానీ రిలీజ్ మ్యాటర్ నిర్మాతల చేతిలో ఉంటుంది. వారే ఎలాంటి ఇబ్బందులు లేకుండా విడుదల చేయాలి. ఇప్పుడు అఖండ వాయిదా విషయంలో బాలయ్య చేసేదేముంది?
ఆర్థిక సమస్యలను క్లియర్ చేసుకోవాల్సింది నిర్మాతలే. ఎందుకంటే హీరోలు నటిస్తారు, ప్రమోట్ చేస్తారు, రెమ్యూనరేషన్ని అందుకుంటారు, రిజల్ట్ను ఓన్ చేసుకుంటారు. కానీ నిర్మాణ సంస్థలు బకాయిలు తీర్చదు కదా. ఇప్పుడు అఖండ విషయంలో బాలయ్య కూడా అంతే. కాబట్టి కొందరు చేస్తున్న విమర్శలను నటసింహం అభిమానులు కొట్టిపారేస్తున్నారు, గట్టి కౌంటర్లు కూడా ఇస్తున్నారు. akhanda 2 cinema మీద కోట్లు పెట్టుబడి పెట్టిన బయ్యర్లు, ఎగ్జిబిటర్లు కూడా తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఈ సమయంలో ప్రముఖ పంపిణీదారులు ఎగ్జిబిటర్ నట్టికుమార్ చేసిన ఓ బహిరంగ విజ్ఞప్తి ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఆయన రాసిన లేఖలో సినిమా వాయిదా వల్ల క్షేత్రస్థాయిలో ఉన్న ఆర్థిక ఇబ్బందులను స్పష్టంగా వివరించారు నట్టికుమార్. ఆయన మాట్లాడుతూ ఈ రోజు సినిమా రిలీజ్ కాకపోవడం ఎవరూ ఊహించని పరిణామం అని అన్నారు. దీనివల్ల దేశవ్యాప్తంగా ఉన్న డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు తీవ్రమైన ఒత్తిడిని ఎదుర్కొంటున్నారని తెలిపారు. తాను కేవలం తన ఒక్కడి కోసమే కాకుండా తనతో మాట్లాడి బాధను పంచుకున్న ఎంతో మంది డిస్ట్రిబ్యూటర్ల తరపున ఈ లేఖ రాస్తున్నట్టు పేర్కొన్నారు. అందరి గొంతుకగా మారి ఆయన నిర్మాతల ముందు ఒక డిమాండ్ ఉంచారు. సినిమా వాయిదా పడ్డం ఒక ఎత్తైతే తదుపరి రిలీజ్ డేట్ ఎప్పుడు అనేది ఖరారు కాకపోవడం మరో పెద్ద సమస్యగా మారింది. ఎందుకంటే ఈ సినిమా కోసం బయ్యర్లు, ఎగ్జిబిటర్లు చెల్లించిన మొత్తం అడ్వాన్సుల రూపంలో దాదాపు 100 కోట్లకు పైగానే ఉంటుందని నట్టికుమార్ వెల్లడించారు. ఈ మొత్తాన్ని వడ్డీలకు తెచ్చి కట్టిన వారే ఎక్కువ. రోజులు గడుస్తున్న కొద్దీ వడ్డీల భారం పెరిగిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్లిష్ట పరిస్థితుల్లో నిర్మాతలకు ఆయన ఒక సూచన చేశారు. దయచేసి ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు చెల్లించిన మొత్తాన్ని రేపటిలోగా రీఫండ్ చేయాలని కోరారు. అలా చేస్తే వారికి ఆర్థికంగా పెద్ద ఉపశమనం లభిస్తుంది, వడ్డీల భారం నుంచి బయటపడతారని తెలిపారు. సినిమా విడుదల తేదీ ఖరారయ్యాక మళ్లీ ఆ డబ్బులు కట్టించుకోవచ్చనేది ఆయన ఉద్దేశంగా కనిపిస్తోంది. ఇలా డబ్బులు వెనక్కి ఇవ్వడం ద్వారా తెలుగు సినీ పరిశ్రమ కష్టకాలంలో ఒకరినొకరు తోడుగా ఉంటారనే బలమైన సందేశం వెళ్తుందని నట్టికుమార్ అభిప్రాయపడ్డారు. ఇది ఇండస్ట్రీ ఐక్యతను చాటే సమయమని గుర్తు చేశారు. నిర్మాతలు స్పందించి సానుకూల నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నట్లు వినమ్రంగా విజ్ఞప్తి చేశారు. 11 కోట్ల రూపాయలను రిఫండ్ చేయమని అమెరికా డిస్ట్రిబ్యూటర్లు డిమాండ్ చేస్తున్నట్టు సమాచారం. పోస్ట్ పోన్ వల్ల తాము నష్టపోయినట్లు చెప్పారని వినికిడి. సడన్ గా ప్రీమియర్ను రద్దు చేయడంతో పాటు సినిమాను వాయిదా వేయడం వల్ల ఒక్కసారిగా షాక్ అయ్యామని చెప్పినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా అప్పటికే అఖండ కోసం తీసుకున్న స్క్రీన్ను వదిలేయాల్సి వచ్చిందని చెప్పారట. అందుకు తమకు జరిగిన నష్టానికి గాను ఇప్పుడు 11 కోట్లు రిఫండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నట్టు టాక్ నడుస్తోంది. దీంతో నిర్మాతలు ఆ విషయంపైన యుఎస్ డిస్ట్రిబ్యూటర్లతో చర్చలు జరిపినట్లు వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా ఒక సమస్య క్లియర్ అవుతుంటే మరో ప్రాబ్లం వచ్చి పడుతున్నట్టు తెలుస్తోంది. ఇప్పుడు ఆ విషయం కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో నెటిజన్లు, సినీ ప్రియులు రెస్పాండ్ అవుతున్నారు. అసలు ఏం జరుగుతుందోనని కామెంట్స్ పెడుతున్నారు. రిలీజ్ పైన మేకర్స్ క్లారిటీ ఇవ్వాలని అంతా కోరుకుంటున్నారు.